నల్లగొండ ప్రభుత్వ వెటర్నరీలో మందుల కొరత. అంతా బయట నుంచి అన్నప్పుడు ప్రభుత్వ దవాఖానాలు దేనికోసం? రైతుల పశువులు ప్రమాదంలో. సెలైన్, మెడిసిన్, ఇంజెక్షన్ లేదు, బయట నుంచి కొని పెట్టండి. డాక్టర్ల సమాధానంపై రైతుల ఆవేదన. 12 మండలాల భారాన్ని మోయలేక చేతులెత్తేసిన పశువైద్య శాఖ అధికారులు. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే స్టాక్. పశుసంవర్ధక శాఖ లోపాలు బహిర్గతం. పశువులకు చికిత్స కోసం వచ్చిన రైతుల జేబుల్లో చిల్లులు. ఎవరిది బాధ్యత? ప్రభుత్వ వెటర్నరీలో సేవలు లేక రైతులు ప్రైవేట్ ఆసుపత్రులకే పరుగు. స్టాక్ రాకపోతే శాఖ చేతులెత్తితే రైతులకు రక్షణ ఎవరు? పశువుల ప్రాణాలపై నిర్లక్ష్యం. నల్లగొండ వెటర్నరీ దవాఖానాపై తీవ్ర ఆందోళన. ఆసుపత్రి మందులేని హాస్పిటల్గా మారిందా? అధికారులు సింపుల్గా సమాధానాలు. గగ్గోలు పెడుతున్న పశు రైతులు.
గవర్నమెంట్లో ఏమో మీరు వచ్చినా కానీ బయట నుంచి తీసుకురమ్మంటారు, అంతేనా? గీ దూడ పరిస్థితి ఏంది?
లేవట్లేదు సార్. ఇది నిన్న మన పాలు తాగింది, నిన్నటి సంది లేవట్లేదు. హాస్పిటల్కి తీసుకొచ్చాం. చూడమంటే ఇంతవరకు తీసుకెళ్ళినాను.
చూస్తలేరు.
తీసుకెళ్ళి మళ్ళీ రేపు రా, రేపు వచ్చి సూదులు వేయించుకో.
బయట నుంచి కొనుక్కొని రా సూదులు.
ఏ కొనలే కొనలేదు.
వాళ్ళు కొనుక్కొచ్చిరుగా మరి,
అన్నీ ఉంటాయి, కొన్ని ఉంటాయి, కొన్ని ఉండవు మా కాడ.
ఎందుకు ఉండద్దు?